భగవంతుడు బిడ్డ బలమిచ్చిండు రావో. నా సప్పట్లు కొట్టు అంటే ఎవరు కొడతారు బిడ్డో బిడ్డ? చప్పట్లు కొట్టే కాలం ఎన్నడో సత్యనాశనం అయింది. మోతుకుల కూడా ఊళ్ళే. నీతి కన్నం లేదు, అవినీతి కన్నం ఎక్కువ ఉన్నది. పేరిండ బట్టలు కట్టుకొని ఒగ్గు కథలు నీతి వాక్యాలు చెప్తే ఇనే కాలమేనా? అంత కంప్యూటర్ యుగం అయిపోయింది, జనరేషన్ పెరిగిపోయింది, చేతులల్లా సెల్లులు వచ్చినాయి, సర్వం సెల్లుల్లో కనబడుతుంది. ఇక పొద్దు కంగారున్నారైతే అయిపోయి సీరియళ్ళ మీద మన్ను అయ్యా. రాజుగారి కూతుళ్ళు రంగయ్య పదాలు కోడల కోడల కొడుకు పెళ్ళం ఆట. కోడలు కొడుకు పెళ్ళం కాకపోతే పక్కింటి వారి పెళ్ళం అవుతుంది, వాళ్ళ సీరియళ్ళ మీద మన్ను అయ్యా. ఇక అయిపోయి అయిపోయా కార్తీక దీపం సీరియల్ వన్ అయిపోయింది, టూ మొదలైంది. కార్తీక దీపం సీరియల్ నడవంగా దబ్బన నడవంతరాన కరెంటు గిట్ల వాయన నా కరెంటు అనుకున్న తిట్లే అవ్వో. ఊరు తిరిగే కుక్క గూడుండే ఆటనే ఓ తల్లులారా.
కార్తీక దీపం అన్న వాళ్ళే.
కార్తీక దీపం సీరియల్ సీరియల్ అంటే నాకొక నాకొక ముచ్చటానికి వచ్చింది.
ఏ ముచ్చట్నే?
మొన్న గిట్లనే గోదావరి కానీ ఎల్బీ నగర్ కథ విన వాళ్ళ వాళ్ళు అన్నారు కదా, బిడ్డ బిడ్డ చాలా దూరం నుంచి వచ్చిర్రు, మొగులెట్ట చేస్తుంది, వాన కొట్టేది ఉంటే కథ భిన్నం అవుతుంది, చెప్పేప తయారై కథ చెప్పిందే కావాలన్నారు. ఇక ఇయ్యాలటోళ్ళ మైకులు పెట్టినాం, బుగ్గలు కట్టినాం, కథ కథ అని అలాన్స్ చేసినాం, అన్నం తిన్నాం, తయారైదామని ఇవాళ మాకు ఇక్కడ రూమ్ ఇచ్చినట్టు అక్కడ ఒక రూమ్ ఇచ్చారు. మేము అందరం రూమ్లో పోయిన వాళ్ళే ఓ ముసలా అరవై డెబ్బై ఏళ్ళకున్నది కట్టె పట్టుకొని కథలు లేడున్నారు కథలు లేడున్నారు అని మేమున్న రూమ్లో కట్ట. అయ్యో కథలు మీరు నా బిడ్డ, అవ్వ మేమే అన్నీ అన్న బిడ్డ సెల్లులలో యూట్యూబ్లలో టీవీలలో జోరు కనబడతారు, చెప్ప చెప్ప తయారయ్యి ఒక రెండు గంటలు గట్టిగా కథ చెప్పుర్రు అన్నది. అవ్వ మేము తయారయ్యి అత్తం నువ్వు వాడికో అన్నీ అన్న. ఒక కాలు తీసింది గలవతల పెట్టింది. టైం ఎంత అవుతుంది బిడ్డ అని అడిగింది. నేను పుష్పుని ఏడున్నర అవుతుంది అన్నా. ఓ కొడుకా మీరున్న రూమ్లో టీవీ ఉన్నది, ఇప్పుడే కార్తీక దీపం సీరియల్ పడుతుంది, నేను కాసేపు చూసిపోతావు అన్నది. బాబమ్మోలు వచ్చింది, అట్టికెళ్ళ పెట్టినావారా, కుర్చీ వేసినాం, అట్లనే కూర్చుండ పెట్టినాం. ఇక కార్తీక దీపం సీరియల్ వల్ల ఏమంటది, కార్తీక దీపం సీరియల్లో విలనేవాళ్ళరా మోనితకు నువ్వు వంటలక్క అసలే పడది.
మోనిత
డాక్టర్ బాబు కోసానికి ఈ మోనిత కార్లకెళ్ళి దిగి కోపం ఊరికొస్తాను, ఈడ వంటలక్క ఈడ కూరగాయలు వస్తాను. ఈ ముసలిది బాగా చూసింది. ఓ బిడ్డ లంజముండెట్టిన ఊరికొస్తాను, నిన్ను చంపచి అటు చూడు, ఓ బోరి అటు చూడంటే టీవీలో దానికి రస్తుందా ఇంద్రాదా.
ఇరవై
ముసల్దానాడు బీపీ గోలి రొంటికే ఉన్నదట వేసుకోలేదట, కుర్చీలో కూర్చున్నది, గత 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 అనుకుతాంది, కుర్చీ ఇటన్నది ఇటన్నది. ఆహా లంజముండ వంటలక్క చంపతట్టే ఉన్నదని చేతిలో ఒక నుంచి అంత కట్టి ఉండే కట్టె పట్టి టీవీని ఒక పెట్టు పెట్టింది.
యాభై వేల టీవీ గోయిందా గోయిందా. అవ్వలాల అక్కలాల కథలు సప్పట్లు కొట్టమన్నప్పుడు కొట్టాలి. మీ సప్పట్లే మా కళాకారులకు దుప్పట్లు అన్నారు. ఇప్పుడు ఎవరైతే సప్పట్లు కొడతారో, ఇప్పుడు ఎవరైతే కొట్టకుంటుంటారో, కొట్టనోళ్ళందరూ ఆగో వచ్చే జన్మ లోపల ఆగో ఎవలాడకడ బుచ్చగాళ్ళు అయిపోతారే. ఓ భయానికి వచ్చిండ్రు, భయానికి వచ్చిండ్రు.
భయపడి కొడుతున్నది.
అరే బట్టి పెట్టి ఇల్లు భయానికి వచ్చిండ్రు.
మరి బుచ్చారు కానీ
ఈ ఈ జన్మలో ఎవరెప్పుడు వస్తారో ఎవరికి తెలియదు. వచ్చే జన్మ అంటే దబ్బడి దిబ్బడి దంచుతాండ్రు. బిడ్డ చూడు బిడ్డ అని బంగ్లా మీద బలగం సినిమా అని ఏంటి కొండకు దేవుడు వేయండి కాదు దేవుడు.
భగవంతుడు చూడు సంతాన పొలం ఒడిగట్టిన కన్న తల్లి కిల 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 నవ్వుకుంటా సంబరపడ్డ సంతోషపడ్డదాట. కోరుకున్న ఫలమేమో కొంగుల పడ్డది, అనుకున్న ఫలములైంది సారు మాకు ఇవ్వరా కొడుకు సైతోడు నాకు బిడ్డ సంతాన ఫలము దొరికిందని ఆనాడు ఇద్దరు భార్య భర్తలు బల్లల కొలువు తీరిల్లు. నాద మనం రావంగా ఎన్ని రోజులు వచ్చినో పోవంగా కన్ని రోజులు వెళ్ళిపోతారు. ఇద్దరు భార్య భర్తలు బల్లల కొలువు తీరి వాళ్ళు బయలు వెళ్ళనమ్మా. అలలలా సిరులున్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో. ఆ సిరులందరి సావులెందుకమ్మా నా పల్లెల్లోన. కరీంనగర మన కమల బిడ్డరా, హైదరాబాద్ మన గండ గుండెరా, పేరాపులకు నిలయమైన మేడిగడ్డ మన మెదకు జిల్లరా. అలలా నైజాం రాజుల నడ్డి విరిసినారా కానిక బాబాలు. ఆకర్షణకు పుట్టి నిల్లు కదరా మన ఊరు కన్ను. రాజులు మెచ్చిన రాజధాని రంగందాలు దగ్గర హైదరాబాదు ఉరుకలు వేసే హుసేన్ సాగర్ గోలుకొండ మన శాను బండరా. అలలా చూడరాలకు చూడ
నా ఏరుగా పోయే లోట.
ఊరుకోవారిగా గింతగానే ఎగురితే ఎరగబోయే లోట కింద చావగడతావురా.
ఓరి వారి లోట పట్టుకొని పోయినావు, లోట బొర్ర పడ్డ వల్ల నీ గతేమైందిరా?
ఏ నువ్వు మళ్ళీ నీళ్ళు వచ్చేదాకా అన్ని కూర్చుంటే.
అంటే ఉంది
పూలు జరుగుతున్నారమ్మా మన ఖమ్మము జిల్లా.
పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో, సిరులుండి తావులున్నాయమ్మా ఈ పల్లెల్లోన.
ఇద్దరు భార్య భరతల చూడు సంతాన ఫలము దొరికిందని కొండ లేకుండా కూడా లేకుండా రాన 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 ఇద్దరు భార్య భర్తలు. అలల జమదారి కోయిలాలో దొంగల జమదారి కోయిలాలో భార్య భరతల వస్తమన్నారా జమదారి కోయిలాలో.
భార్య భర్తలు వస్తా ఉన్నారే జమదారి కొయ్యాలా కొయ్యాలా
జమదారి కోయిలాలో అలల జమదారి కోయిలాలో
కొయ్యాలా
జమదారి కోయిలాలో.
జమదారి కొయ్యాలా.
ఇద్దరు భార్య భర్తలు రాను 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 తన ఊరు పట్నం పలుకు పలుకు ఇద్దరు బంగారు వేల సుట్టేడు కూర సూర్యలోయ భవనాల ముందుకు రానవత్తమన్నారమ్మా. ఇద్దరు భార్య భర్తలు కాదు దాసి భవనాలను ఎందుకున్నరా?
భార్య వరదలిద్దరు రాను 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 బంగుళాల ముందడి ఏర వచ్చిండ్రు. బంగుళాల ముందడి ఏర వచ్చినాక అప్పటికి దాసి వాళ్ళ పిలుస్తా ఉన్నారా? ఏ దాసి,
ఆ.
ఓ దాసి, ఏ ఏం చేస్తారా ఇంకా?
ఓ పనిపాడు వాడా తీరుతుందా ఉడుతుందా?
ఏం కానీ ఇంతగానో ఏం పని చేస్తానవే?
ఆ పట్టరెక్కిడి చేసి బాత్రూంలో పేపర్ చదువుతున్నాము.
జాగేడు దొరకలే.
స్నానం చేద్దామని బాత్రూంలో పోయినా అంతల్లే అమ్మా పేపర్ అన్నాడు. అయ్యో బాత్రూంలో పళ్ళు ఉండేనా అని పేపర్ మీదకి వెళ్ళి లేచిండు. ఉడకపోసినప్పుడు చెంబడి నీళ్లు పోసుకుంటాను. చల్లగా రివగాలి వచ్చినప్పుడు కాలు మీద కాలేసుకొని పేపర్ చదువుతున్నా.
అబ్బని బాధ్యత ఇక నీ అసలు ఎవరు దొరకరు కానీ దొరాతరు సాని సురగాల దేవతల పూజలకు వెళ్ళిపోయి వచ్చినాం. రా రారాదురి వాళ్ళని ఉంటే
ఉన్నా ఉన్నా లప్ప.
ఏందేవో కప్ప,
అయ్యో లప్ప అంటే కప్ప అంటే ఏంది?
మరి నేను కప్పనా అనే.
మరి నేను లప్పనా అని పట్టుకో పట్టుకో మంగళోని పట్టుకో.
అయ్యో మంగళూరు నేను పట్టుకుంటా, సాకలైంది నేను ఎవరు పట్టుకుంటారే?
అయ్యో ఒకడు కొరకవాయా ఒకడు ఉతకవాయా. సాకలి మంగలి పొత్తు ఇంటికి రాదు ఇత్తు నడవ మడెండిపోయా. మడికి నీళ్ళు పెట్టేవాళ్ళు ఎవరు ఎవరు లేరు.
ఎవ్వరు లేరు.
మరి మనము మంగళారతి పట్టుకొని పోయి
దొరసాన్ని ఇల్లు నింపుకోవద్దే.
ఆ దొరసాన్ని ఇల్లు నింపుకున్నది కావన్నా అని దిగ దిగ మాలు దిగుతున్నదే.
ముక్కు పుల్లావాయ మామిడి కిందో నల్ల మామిడి కింద, నా ముక్కెంత చిన్నవాయ మామిడి కిందో నల్ల మామిడి
మామిడి కింద నల్ల మామిడి కింద ముఖ్యంత చిన్నవాయ మామిడి కింద నల్ల మామిడి కింద
పుల్లావాయ మామిడి కిందో
మామిడి కింద నల్ల మామిడి కింద ముఖ్యంత చిన్నవాయ మామిడి కింద నల్ల మామిడి కింద
నా చెవులా కమ్మాలవాయ మామిడి కిందో
మామిడి కింద చెవులెంత చిన్నవాయ మామిడి కింద నల్ల మామిడి కింద చెవులాక మారవాయ మామిడి కింద నల్ల మామిడి కింద చెవులెంత చిన్నవాయ మామిడి కింద నల్ల మామిడి కింద మామిడి కింద నల్ల మామిడి కింద చెవులెంత చిన్నవాయ మామిడి కింద మామిడి కింద చెవులాక మారవాయ మామిడి కింద నల్ల మామిడి కింద చెవులెంత చిన్నవాయ మామిడి కింద నల్ల మామిడి కింద
నా చెవులా కమ్మాలవాయ నా చెవులెంత చిన్నవాయ మామిడి కిందో నల్ల మామిడి నా చేతి గాజులవాయ మామిడి
చెవులాక మారవాయ మామిడి కింద నల్ల మామిడి కింద చెవులెంత చిన్నవాయ మామిడి కింద నల్ల మామిడి కింద
నా చేతి గాజులవాయ మామిడి నా చెయ్యంత చిన్నవాయ మామిడి
మామిడి కింద నల్ల మామిడి కింద కింద నల్ల మామిడి కింద మామిడి కింద నల్ల మామిడి కింద చేయంత చిన్నవాయ మామిడి కింద నల్ల మామిడి కింద
నా కళ్ళ గజాలు వాయ మామిడి కిందో నల్ల మామిడి కింద, నా కళ్ళెంత చిన్నవాయ మామిడి కిందో నల్ల మామిడి కింద.
కింద నల్ల మామిడి కింద మామిడి కింద నల్ల మామిడి కింద కాలెంత చిన్నవాయ మామిడి కింద నల్ల మామిడి కింద
ఆనాడు వాళ్ళు కనుక ఏడుగురు లక్షలు తన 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 దొరసాని బయటికి రాని వచ్చినాడా. రొమ్ముతోడు ఉతకాలు చేతులు దీవాన్ని పట్టుకొని దొరసాని బయటికి ఉరికి వచ్చిండు.
మామిడి కింద నల్ల మామిడి కింద
నడవెంత చిన్నవాయ మామిడి కిందో నల్ల మామిడి కింద.
మామిడి కింద నల్ల మామిడి కింద నడువెంత చిన్నవాయ మామిడి కింద నల్ల మామిడి కింద
మామిడి కిందో నా నడవెంత చిన్నవాయ మామిడి కిందో నల్ల మామిడి కింద.
నల్ల మామిడి కింద. అబ్బా, కానీ నీ తిప్పుడికే పెట్టాన ఈ కాబోలు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు బాటలు.
ఏంది ఇప్పుడే
ఏం ఇప్పుడు తప్పదంటారా చెప్పాలి. ధన దండనాన్ని కనుకనికి నేను దొరసాన్ని ఎదుర్కొన్న రాజా దొరసాని అయ్యో ఇరుగు నా సరుకు పొరుగు నా సరుకు వాడకట్టలేదు కుటుంబంలో ఉన్నది చీపులీకర ఉన్నది. ముఖ్యంగా డోలు కొట్టినది బాగున్నది. గబ్బుదిన కాలికి పెట్టిదా
నాకు దిక్కర్ నానే వాళ్ళు లంజముండా కారుపోది జారే కన్నా.
నా కుడికాలు పెట్టిరమ్మంటాను. దా వా వా
సరే పర్వాలేదని భార్య భర్తలు భార్య తినిపించుకొని అలా నాడైనా కానీ
దొరసాని రావా.
దా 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 దాటు బోకాలు పెట్టింది.
దాటమ్మా భూకాలు పెట్టి దాటు.
ఎడవకాలు పెడితే బోకాలు పెట్టాలా?
ఓ ఏసు తక్కువ అవుతుంది, బోకాలే పెట్టా.
భూకాలు పెడితేనే లక్ష్మి నీకు.
పెట్టినా
ఇక పాలకుండా పటేళ్ళు అని పది ఇంకా రా.
తొర్రు
ఇద్దరు భార్య భవనాలు నిండుకున్నారాట. ఇద్దరు భార్య భవనాలు నిండుకున్నారా. ఆనాడు చూడు భార్యను తీసిండు. ఆనాడు దాసుడు చేతులు పెట్టిన రాజు అరవంట రాజవేల పోయిందాట. అందుకని అప్పటికి ఇప్పటికి అన్నరమ్మ భగవంతుడు ఇచ్చిన ఫలము చూడు ఏనాడు దాకపోదు ఏనాడు వారికి పాపాన తొమ్మిది నెలలు, అలనాడు వారికి ధర్మాన తొమ్మిది గడియలు అన్నరాట. పాపం ఉన్న దాకపోదు, ఫలం ఉన్న దాకపోదు. ఆనాడు కన్న తల్లికి సంతాన ఫలం ఉడిగట్టంగా కన్న తల్లికి గడియల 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 కొద్ది గడిపి నేడు పొలబట్టినాట. అలల అందారా దేవికి గర్వమైందో గర్వమైందో
దేవికి గర్భమైందా దివ్య గర్భమైందా దివ్య
నిన్న మొన్నటోలే నేను లేకపోతే ఓ దాసులారా, నేను లేకపోతే ఓ దాసులారా.
నేనేనానమ్మా
నిన్న మొన్న లేనే లేపోతి
ఒకేసి గడియలోన ఒకరింతలాయే ఓ దాసులారా, ఒకరింతలాయే ఓ దాసులారా.
అప్పు.
ఇప్పుడేనా? ఓ దాసులారా.
రెండేసి గడియాల రోత బుద్ధులే దువ్వియో రోత బుద్ధులే దువ్వియో.
అలా మూడేసి గడియలోన ముద్దాయే పిండం ఓ దాసుల, ముద్దాయే పిండం ఓ దాసులారా.
అమ్మా దాసి, ఓ దాసి, ఏందే?
ఓ దేవుడా, ఈయనే ఇగో దీనికి డ్రైవర్ ఈయనే.
ఏందే ఎవరు?
ఎవరు?
అవ కట్టబట్టుకున్నాడు, అవ ఎట్లా నడుతాడు చూడు.
కానీ ముసలోడు.
ఏం చేసిండు ఆయన?
అవో దీని దీని మీద డ్రైవింగ్ చేసిండు, నడిపించే మీద కూర్చున్నాడు. దీని
ఏ నడిపించే సీటు వీనే
నడిపించే సీటు మీద కూర్చొని డ్రైవింగ్. అవి నవ్వుతాడు, నల్లికుట్టాడు కిందికే నవ్వుతాడు. చేసిండు కూర్చున్నాడు. అవో నా మీదకి అత్తది నిండా అని చేసి, ఎవరు డాడీ ఆరా డాడీ వచ్చింది ఆపు తెస్తాడు.
నా పిల్లలకు తాగుతుందే,
ఓ లంజ
ఆపు కాదు పుల్లేనారే.
పుల్లే కావాలి.
డాడా
పుల్లే సిలిగాట వాడిండు.
ఓ డాడీ డాడా డాడీ దీని మీద చెలియాట వాడిండు, డాన్స్ చేసిండు.
అలా నాలుగేసి గడియలోన నవసూతులాయే నవసూతులాయే
ఐదేసి గడియలోన
ఐదేసి గడియలోన ఆవసూతు.
ఓ దేవుడా,
ఓ
ఏమైంది?
ఈ మొగళ్ళ తాళ్ళు తెంప చేత్తరుక్కుంటారు. మొగడుంటే గిదే గోసాని నా మొగడు పన్నాక చెవుల పత్తి మందకు పోసిన పత్తకు లేకుండా వేయండు.
ఓరి
మొగని చేసుకునే వాళ్ళు చెరువు వెనుక పది గుంటలు మడి చేసుకొని వడ్లు పట్టించుకొని అరిగడ్డి తెచ్చుకొని పక్కలేసుకొని పండుకోవాలి. వాడు వండడు, మనలో వండని ఎడవ్వా
మొగడుంటే ఆరాటం.
అరాటం బల్లి వలికినట్టు.
హరలే హైదేసి గడియలో ఆవసూలు పోతే ఆవసూలు పోతే దువ్వియో
వస్తువులు పోతే
ఆరు ఏడు గడియల గడవంగా తొమ్మిది తొమ్మిది గడియలు గంటకు పది గడియలు కన్న తల్లికి చూడు కూర్చుంటే లేవత్తలేదు, లేత కూర్చోవత్తలేదు ఆ కన్న తల్లికి అమ్మ.
ఓ దాసి, ఇదేంటి నీకు గింతగానం ఉన్నది?
ఓ
ఎన్నేళ్ళు ఎన్నేళ్ళ వాటి మొత్తాను?
ఇప్పుడు పద్దెనిమిది నెలలు ఆపుకుంటాను.
ఏంది
గట్ల కాదే, దబ్బన తొమ్మిది నెలల కాకపోతే పది నెలల ఆపరేషన్ చేపిస్తారు. ఆపరేషన్ చేసి కొడుకో బిడ్డ బడి తీస్తారు. పద్దెనిమిది నెలల వాటి మొత్తం ఆనెక్కడన్నా
నీకేమెరిక మొన్న నార్లు పోసిన వాళ్ళు ఐదాం అనుకున్నా, నార్లు పోయంగానే నాట్లేసారు. ఇప్పుడు పొలాలు కోతలు అయినా వాడే నార్మల్ అల్కగా డెలివరీ అవుతుంది.
ఎలా
నార్మల్ అవుతారు ఎక్కడన్నా?
నార్మల్లే కాదురా, నార్మల్ డెలివరీ. నార్మల్ నేనే నార్మల్లే పోయి పండికంటా నార్మల్ డెలివరీ.
నార్మల్ డెలివరా?
గట్లనా?
చచ్చిపోయింది.
ఓ నీ కట్టం పాడుగా భగవాన్ కూడా రావాలి.
ఓ రాన్న అంబులెన్స్ ఫోన్ చేయరాదే. ఓ రాన్న, ఓ బర్రా అన్న అంబులెన్స్ ఫోన్ చేయి.
ఓ బరరాయన
ఓ ఓ అని ఉరికొస్తుంది. ఇక డెలివరీ అయితా.
కన్న తల్లికి చూడు నిండా నిండా తెలివి అలవాట సొంతం కాబట్టలే అమ్మ. అరే అమ్మమ్మ ఇక తాళలేను అమ్మ, ఓయమ్మ ఇక తాళలేను.
అమ్మమ్మ నేను తాళలేను, ఓయమ్మ నేను తాళలేనమ్మో, అమ్మమ్మ నేను తాళలేను.
ఇకరా ఓ పిల్లగా, ఇకరా
రంగుల పిండమమ్మ
ఇకరా ఆయన రమ్మని.
నా ఎల్లు ముగ్గేనే కొమ్మ.
ఓ పిల్లగా దా, ఇకరా ఇకరా
అరే ఎంత రంగుల పిండమమ్మ.
ఇకరా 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 ఇది పట్టుకో. నీ పేరేం పేరు?
ఆ?
ఎవరు ఊగేనే కొమ్మ, ఎంత రంగుల పిండ ఓయమ్మ.
ప్రశాంత్ ఓ పిల్ల ఇయ్యరా ఇయ్యరా ఇయ్యరా
అమ్మ చూడవచ్చిన తల్లులారా,
ఇదే తల్లి, నువ్వు మగోనివే కదా, మగోనివే. ఇయ్యరా.
నా కటము కడదోల్సలేరా.
నీ పేరేం పేరు? నాని. నానికా?
అమ్మ చూడవచ్చిన తల్లులారా,
నాని నవనీత్, నువ్వు కూడా మగోనివే కదా?
చూడవచ్చిన తల్లులారా, చుక్కలు
వెనక పట్టుకో.
చూడవచ్చిన తల్లులారా.
అటు చూడు. అయ్యో, ఈ లేడీస్ డెలివరీ కాగా చూస్తావు, అటు చూడు.
ఓ దాసి, ఎవలే వీళ్ళు?
అగో
ఇంకా మంత్రసాల తీసుకురావాలని వీళ్ళు ఎవలే?
మంత్రసాలు లేరురా. ఇప్పుడు మత్తు డాక్టర్ నిన్ను పిల్లల డాక్టర్ను పట్టుకొచ్చిన.
మత్తు డాక్టర్ ఎవరు? పిల్లల డాక్టర్ ఎవరు?
ఇగో ఈయన మత్తు డాక్టరు, ఈయన పిల్లల డాక్టరు.
ఏం చేస్తారా వీళ్ళు?
ఏం చేస్తారు?
వీళ్ళు ఏం చేస్తారు?
ఇగో మత్తు ఇస్తాడు. ఇగో ఈయన అమ్మాయికి మత్తు రెండు గుడ్లు ఒక తెచ్చుకున్నాడు.
ఎవరు? కిట్టు తెచ్చుకున్నారా మరి? కిట్టు ఏ అడుగు ఒకసారి, ఏమేమి ఉన్నాయి?
ఈయన కిట్టులు ఏమేమి ఉన్నాయి అంటావా? ఈయన దగ్గర రెండు గుడ్లు ఒక సూది.
ఏంటి అడిగారని అడుగు.
రెండు గుడ్లు ఒక సూదిరా. ఏమున్నాయి నీ దగ్గర? గుడ్లు ఉన్నాయి. రెండు గుడ్లు కాదు, ఆ గుడ్లు గట్లా ఏమున్నాయి? ఆ గట్ల గుడ్లు అనేవు. ఇగో ఈయన మత్తు డాక్టరు. పొల్లగాళ్ళు ఉట్టంగానే పిడాత తీసుకుపోయి బాక్స్ లో పెడతాడు.
పిల్లల డాక్టర్
ఈయన పిల్లల డాక్టర్.
ఈయన పిల్లల డాక్టరు. ఇగో ఈయన మత్తిస్తా అంటాడు. ఇయ్యవా నీ దగ్గర లేవా? నీ దగ్గర కూడా గుడ్లు లేవుగా?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నాయి రెండు రెండు.
ఉన్నాయా? ఎన్ని ఉన్నాయి? రెండు ఉన్నాయా?
మా ఆయనకే ఉన్నాయి.
నీ నీకే ఉన్నాయా? లోపల మంచిగా దాచుకోరు మరి మాయమైతే. మీరు మొగలేగా? ఓ నవనీత్ అటు చూడు. ఇగో గిట్ల కూర్చో మేడా. అటు చూడు. అయ్యో కింద చూస్తానే.
అయ్యో
అరే కోరెల్లి మల్లన్నారా,
అటు చూడు నవనీత్, అగో చూడు. ఓ పొలగాళ్ళు నేను డెలివరీ అవుతాను చూస్తాను. అవు వెయ్యి లారకపోతే అయ్యో అగో ఈ ఏంది చూపు గిట్టే చూస్తాను.
అడుగుడు తొంగి తొంగి చూస్తాడు.
ఈ పిల్లాడు ఏంది చూపు వాడు వాడు. నవనీత్ ముయ్యి ముయ్యి కళ్ళు ముయ్యి నవనీతు. నవనీత్ ఎట్లా చూస్తాడు చూడు, అటు చూడు. అవ్వో మొగళ్ళ చూపే ఇటు ఉంటది.
పొరగాళ్ళు బాగా మంచి.
బాగా చూస్తారు బొక్కల పాములు వలె. ఏం కనబడుతుంది? లేడీస్ డెలివరీ అయితేనేమో.
అరే కోరెల్లి మల్లన్నారా, నా తల్లి పిల్ల చల్లగుంటే నీకు తొడపటం వేస్తానమ్మో. అరే కోరెల్లి మల్లన్నారా,
కొరెల్లి మల్లన్నరారా, తల్లి పిల్ల చల్లగుంటే
నవనీతి ఇక చూస్తాండే
నువ్వు అనుకయ్యా తీసుకో.
ఏడు వారం అదే వాయ్యాలకు మహారాజా,
మహారాజా ఏ
ఏడు వారం అదే వాయ్యాలకు మహారాజా. ఏ కన్న తల్లి కడుపులోన ఎడమకాలు ఎందుకులన్నీ కుడికాలు నాలుగులన్నీ పరపరనాభి పదలన్నీ ఎందుకుంటా నేనే ఉడితే మేనమావల గండమంతులు కన్న తల్లి పంటను కూడా వల్గాదేరి చిట్కానేరు అందం కూడా పరపరనాభి పదలన్నీ పంచలారు విల్లారు రామ రామ.
రామ రామ.
చక్కని బిడ్డ ఉడుతున్నదే. బాల ఉట్టేటి గడియాలో బాల బాల ఉట్టేటి గడియాలో బాల
బాల ఉంటే
ఊతల పట్టే ఆయన అతను పట్టే నిన్ను కవు కావురు కప్పే పిరుగుల వర్షం వర్షం కురిసే పట్టవాటి చిక్కలు మారే జల్లు జల్లు నారాలు పట్టే
తల్లు తల్లు నారాల పట్టేనా
ఎవ్వరు వారు తల్లారు సేన
ఎవరెవరు కళ్ళారు
దాసి బిడ్డ
దాసి బిడ్డలే ధర్మకాంతాలు.
అవనితు కొడుకు బిడ్డ ఎత్తుకోరు
చలో నంది పెట్టుకో.
ఆ బిడ్డే
ఎత్తుకో కొడుకు బిడ్డ చూడు చూడు.
బిడ్డే చెల్లె చెల్లె చెల్లె.
తమ్ముడు అచెల్లే, తమ్ముడు అచెల్లే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.